రాజారా గారు సార్ అనాథాశ్రమం కేసులో బెయిల్ క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంది ఒకవేళ అదే గనక జరిగితే మీరు జైలుకి వెళ్లాల్సి వస్తుందేమో మీరు ఒకసారి వెళ్ళి జడ్జి గారిని కలిసి రండి స్వామి ఇంతవరకు నిన్నేమీ అడగలేదు ఇప్పుడు అడుగుతున్నాను చెయ్యని తప్పక ఆయన దోషిగా నిలబడకుండా చూడు కనపడకుండా కన్నీళ్ళు దాచుకలవు కానీ ఆ కళ్ళలో బాగా దాచలేవు ఇంకా నన్ను దూరం చేయకూడదునా అన్నయ్యకు తమ్ముళ్లా కాదు తల్లి కొడుకులాడుగుతున్నా జీకే అన్నయ్య వెనకాల ఎందుకు నువ్వు చెప్పకపోతే ఆర్గానిక్ వ్యవసాయం ఆర్గానిక్ ఫుడ్ ఇంపార్టెన్స్ గురించి ప్రజలకు అర్థమయ్యేలా చెప్పడానికి మీ అన్నయ్య గత ఇరవై సంవత్సరాలుగా చేస్తున్న సేవల్ని గుర్తించి ఇండియన్ ఫుడ్ ఫోరం వాళ్ళు అవార్డుతో సత్కరించారు సర్వే భవంతు నిరామయ అందరికీ నమస్కారం సేంద్రియ వ్యవసాయం గురించి సాంప్రదాయ ఆహారం గురించి కొత్తగా నేను చేసింది ఏం లేదు మన ఋషులు ఏనాడో రాసిపెట్టారు అది మన దేశ సంపద ఈ రోగాలు మన పచ్చని పొలాల్లో మొదలవుతాయి ఆధునిక వ్యవసాయంలో మనం వాడుతున్న రసాయనాలు మనలోకే వచ్చి చేరుతున్నాయి అందుకే మన బాడీలో బ్లడ్తో పాటు డిజీజెస్ కూడా పార్ట్ అయిపోయాయి ఈ జనరేషన్ పిల్లలకు ఊబకాయలు హార్మోనల్ ఇంబాలెన్స్ వీటి వల్లే వస్తున్నాయి మన ఆడపిల్లలు పదేళ్లకేమి చేరు అవుతున్నారు తల్లి అవడానికి ఎన్నో కాంప్లికేషన్స్ని ఎదుర్కొంటున్నారు మన తల్లి ఆరోగ్యం పాడైతే నెక్స్ట్ జనరేషన్స్ పాడైనట్టే స్వచ్ఛమైన ఆహారం మంచి బంధాలు ఈ రెండే మనిషిని కాపాడతాయి సర్వే జన సుఖినో భవంతు రాజారాం గారికి ఇండియన్ ఫుడ్ ఫోరం తరపున ద బెస్ట్ హెల్దీ ఫుడ్ అవార్డ్ ఇచ్చి సత్కరించుకోవడం మనందరి అదృష్టం సరిగ్గా అదే సమయంలో ఎక్స్పోర్ట్ కాదు ఇండియాలో కూడా మ్యానుఫాక్చర్ చేయకుండా ఉండాలని రికమెండ్ చేస్తున్నాం మీ అన్న ఇచ్చిన రిపోర్టు వల్ల జీకే ప్రొడక్ట్స్ కొన్ని బ్యాన్ అయ్యాయి జీకే బ్రాండ్ నేమ్ మార్చి అవే ప్రోడక్ట్స్ని పండే అమ్మడం మొదలు పెట్టాడు ఒక రోజు మీ అన్నయ్య అరేంజ్ చేసిన ఆర్గానిక్ ఫుడ్ ఎగ్జిబిషన్ లో పాపారావు పర్మిషన్ లేకుండా తన అల్లుడు జీకే ఫేక్ ఫుడ్ ఆర్గానిక్ స్టాల్ పెట్టాడు దీస్ ఆర్ నాట్ ఆర్గానిక్ దే కెమికల్ ప్రొడక్ట్స్ అసలు ఈ స్టాల్ ఎవరు బెటర్ లైస్ కంట్రీ పాస్ రాజారాం ఒక్క నిమిషం లేట్ లేటుగా వచ్చేసరికి అబ్బబ్బబ్బబ్బా ఆ మేనేజర్ చెప్పొచ్చు కదా ఇది బయట వాళ్ళది కాదు మన పాపారావు గారి నీ కల్తీ మారలేదు నువ్వు మారలేదు జీకే బ్రాండ్స్ నీలా నాలా కాదు ఇంటర్నేషనల్ మీ అన్నయ్య జీకే ప్రొడక్ట్స్ లో ఉన్న కల్తీని మీడియా ముందు బయట పెట్టారు పర్మిట్ చేసిన కెమికల్స్ ని ఎక్కువ మోతాదులో కలుపుతున్నారు ఈ జీకే ఫుడ్స్ వల్ల ఎంతో జీవితాలు కోల్పోతున్నారు జీకే ఫుడ్స్ ఆర్ డేంజరస్ సేమ్ నో టు జీకే ఫుడ్స్ ఈట్ ఫుడ్ నాట్ కెమికల్స్ జీకే ఫుడ్ ఆర్ మీ అన్నయ్య స్టేట్మెంట్ వల్ల జికే షేర్స్ పడిపోయాయి జీకే తో ఇంటర్నేషనల్ కోలాబొరేషన్స్ ఆగిపోయాయి ఎవిడెన్స్ నా దగ్గర ఉన్నాయి అన్న మీ అన్నయ్య మాటతో లో భయం మొదలైంది దాంతో పాపారావుని హోటల్ మీదకి పంపించి మీ అన్నయ్యని బెదిరించాడు రాయ్ రాయ్ పాపారావు భోజనం చేసే వాళ్ళని లార్దాకులతో లాభ సంస్కారం మీకు తెలియదా చూడు మర్యాదగా జీకే ఫుడ్స్ గురించి నువ్వు ఇచ్చిన స్టేట్మెంట్ ను మాకు వచ్చిన రాంగ్ ఇన్ఫర్మేషన్ వల్ల ఇచ్చానని ఒప్పుకుని మీడియా ముందుకెళ్లి జీకే ఫుడ్ ఇస్ గుడ్ అని ఒక్క మాట చెప్పే లేకపోతే చాలా కోల్పోతా నేనెన్ని కోల్పోయినా నీ అల్లుడి విషయాన్ని మంచి ఫుడ్ అని ఎప్పటికీ చెప్పను జనానికి జీకే విషమమ్ముతున్నాడని నువ్వు బాగానే తెలుసుకున్నావు కానీ జీకేలో ఎంత విషముందో ముందు ముందు తెలుసుకుంటా ఆ టైంలోనే జనని పెళ్లి కుదిరింది ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా మన సుఖీభవ హోటల్ నుంచి అనాథాశ్రమానికి భోజనం పంపించడం మా నాన్న వైద్య అలా పంపించిన భోజనం తిన్న పిల్లలు తీవ్ర అస్వస్థతకి గురయ్యారు ఎలా జరిగిందో తెలియదు కానీ ఫుడ్ పాయిజనింగ్ జరిగింది ఆ కారణం చూపించి అధికారులతో కుమ్మక్కై సుఖీబాబా హోటల్స్ అన్నిటి మీద రైట్ చేయించి నకిలీ సరుకులు తనే పెట్టించి మూత పడేలా చేశాడు అనాథ పిల్లల అనారోగ్యానికి కారణమయ్యారని అరెస్ట్ చేయించాడు బెయిల్ మీద బయటకొచ్చిన బాధగా ఉంది కదా నువ్వు నీ మాట వెనక్కి తీసుకోకపోయినా నీ దగ్గర ఉన్న ఎవిడెన్స్లు ఇవ్వకపోయినా ఈ బాధ నీతో ఆగదు ఒక్కరికి ఇస్తా టోటల్ భయపడేవాడిని అయితే నీ లైసెన్స్ ఆపేవాడినే కాదు నేను జైలుకెళ్తే మహా అయితే నా పరువు పోతుంది భయపడి మిమ్మల్ని ఎలాగ వదిలేస్తే జనాలు ప్రాణాలు పోతాయి నా పరువు కంటే నాకు జనాలు ప్రాణాలే ముఖ్యం దాంతో జీకే జనని ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయ్యేలా చేశాడు రండి కూర్చోండి కూర్చోడానికి రాలేదండి ఏమైందండి మీ హోటల్ మూతపడితే మాకు వ్యాపారాలు ఉన్నాయి కదా అని సర్దుకున్నాం మీరు అరెస్ట్ అయినప్పుడు కూడా సొసైటీలో పెద్దవాళ్ళ మీద కేసులు కామన్ కదా బయటపడతారులే అనుకున్నాను కానీ ఇప్పుడు కోర్టులో విట్నెస్లు మీకు ఎగ్నెస్ట్ గా ఉన్నాయండి శిక్ష పడితే మీరు దోష అవుతారు అందుకే ఈ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేస్తుందా అని చెప్పడానికి వచ్చానండి ఉంటాను అన్యాయంగా వాడు పెట్టిన తప్పుడు కేసుల నుంచి బయటపడ్డానికి మీ అన్నయ్య ఒంటరి పోరాటం చేస్తున్న టైంలో నువ్వు వచ్చావు ఇంత జరుగుతున్న విషయాన్ని నా దగ్గర ఎందుకు దాచరుదునా బాబాయ్ ఎట్టి పరిస్థితుల్లో విక్కీకి మన ప్రాబ్లమ్స్ గురించి తెలియకూడదు ఇంతకాలం మనకు దూరంగా ఉండి వాడు ఎన్ని కష్టాలు పడ్డాడు ఇప్పుడు మన కష్టాలు చెప్పి వాడిని బాధ పెట్టకూడదు వాడెక్కడ ఉన్నంతకాలం మనందరం సంతోషంగా కనపడాలి మీ అందరిలో నాకు కనిపించిన సంతోషం నిజం అవ్వాలి అది నిజం చేస్తా కానీ విషయం నాకు చెప్పినట్టు అన్నయ్యకి తెలియకూడదు అవుతున్నా వాళ్ళ నాన్న మాట ఉంటాడు గానీ ప్రదీప్ కి నేనంటే చాలా ఇష్టం వాళ్ళ నాన్నకి భయపడి ఒప్పుకొని ఉంటాడు ఆ భయా నా కూతులే నువ్వు లైఫ్ లాంగ్ అతనితో ఉండాలనుకున్నంత ప్రేమిస్తున్నావా నాకు చాలా ఇష్టం బాబాయ్ రేపు ఉదయం రెడీగా ఉండు ఎంగేజ్మెంట్ కల్లా ఓకే ఇంకా టైం ఉంది కదా ముహూర్తానికి నువ్వు రెస్ట్ తీసుకోమ్మా జయా తీసుకెళ్ళి బాగా ఇది కూర్చోండి హలో సాంసరావు మారుతున్నాను చెప్పండి ఇప్పుడు బోర్డు మీటింగ్ ఎందుకు నాకు వన్ అవర్ టైం ఇవ్వండి మీ యాభై కోట్లు మీకు ఇచ్చేస్తాను మీరు మళ్ళీ ఇలా వచ్చారండి బాబు జస్ట్ డబ్బు కోసం మీ అబ్బాయి లైఫ్ అమ్మేస్తున్నారు నాకు తెలుసు సార్ బిజినెస్లో మీ పార్ట్నర్స్ పెట్టిన ఇన్వెస్ట్మెంట్ వెనక్కి అడిగేసరికి మీకు ఏం చేయాలో అర్థం కాలేదు అదే టైంలో జీకే మీకు ఒక ఆఫర్ ఇచ్చాడు అదే రుద్రప్రతాప్ కూతురుతో ఎంగేజ్మెంట్ అన్నయ్యకి ఒక్క మాట ఉండాల్సింది కదా సార్ నా సమస్య రాజారాం గారు తీర్చగలిగేంత చిన్నది కాదు బాబు యాభై కోట్లు చూసారుగా యాభై కోట్లు అనేసరికి మీరు ఆలోచన పడ్డారు ముహూర్తానికి టైం అవుతుంది బయలుదేరండి వాడికి ఎలా రాసిపెట్టుంటే అలాగే అవుతుంది యాభై కోట్లు సార్ యాభై కోట్లు సార్ అమౌంట్ వచ్చింది మీ ప్రాబ్లం తీరింది ఇక డీటెయిల్స్ ఎందుకు బాబు టైం అవుతోంది లోపలికి ఇక్కడ డబ్బు ఓకే అక్కడ రుద్రప్రతాప్ నేను చూసుకుంటాను ఎవరు నువ్వు చిన్న లైవ్ షో చూపించాలి అంత టైం లేదు నాకు జైలుకి వెళ్ళే టైం ఉందా సిబిఐ ఆఫీస్లో నా మనిషి ఉన్నాడు వాడి చేతిలో పెన్ డ్రైవ్ ఉంది అయితే అందులో కొన్ని నిజాలున్నాయి నీ బినామీ కంపెనీ పేర్ల మీద మెడిసిన్స్ అని చెప్పి కలకటా పోర్ట్ నుంచి డ్రగ్స్ ఎక్స్పోర్ట్ చేస్తున్నావు కదా అరవై గ్రాములు కూడా ఉండన పెన్ డ్రైవ్ లో సిక్స్ థౌజండ్ క్రోస్ వర్త్ స్కామ్ ఉండటం టూ మచ్ కదా ఏం కావాలి థర్టీ సెకండ్స్ లో నువ్వు నీ జనం ఈ ప్లేస్ ఖాళీ చేసి వెళ్ళిపోవాలి మరే పెన్ డ్రైవ్ నువ్వు ఇంటికి వెళ్ళేసరికి నీ చేతిలో ఉంటుంది మీరు ఒక చిన్న హెల్ప్ చేసి పెట్టాలి సార్ తప్పకుండా చేస్తాను బాబు ఏ ఎంగేజ్మెంట్ అయితే మీరు ఆపారో అదే జరుగుతుందని అన్నయ్య ఫోన్ చేసి చెప్తే బాగుంటుంది ఇప్పుడే ఫోన్ చేసి చెప్తాను థ్యాంక్ యూ ఏమిటమ్మా అంత హ్యాపీగా ఉన్నా బాబాయ్ వాళ్ళతో మాట్లాడాడమ్మా వాళ్ళు పెళ్లి కొప్పుకున్నారు అవునా ఏంటిది చెప్పేది నిజమే వదినా ఏం మ్యాజిక్ చేసావయ్యా నిజంగానే మ్యాజిక్ అమ్మా సింగిల్ క్లిక్ లో యాభై కోట్ యాభై కోట్లా వాళ్ళు రెండు రోజులు ఎంగేజ్మెంట్ పెట్టుకోమని ఫోన్ చేశారు ఏదో తప్పైపోయింది ఎంగేజ్మెంట్ పెట్టుకోమని చెప్పారు టూ డేస్ టైం ఉంది షాపింగ్ చేయాలి బంధువులు పిలవాలి ఇంకా చాలా అవుతుందో లేదో మరి నాదొక చిన్న రిక్వెస్ట్ ఏంట్రా ఎలానో ఇంట్లో పెళ్లి కదా బైరవి వాళ్ళ ఫ్యామిలీని కూడా పిలుద్దామా పిలవాలా పెళ్లి కూడా చేయాలా వన్ ప్లస్ వన్ ఆఫరా నువ్వు ఆపరా పిలు వికీ ఇందులో అడిగేదే ఉంది థ్యాంక్స్ సోదన